మాట్లాడి చూశారు. రెండు పాయింట్లు అన్నారు. ఈ తారక్ ఎవరో, కొసరాజ్ అని పేరు ఉంది, ఎక్కడో చెన్నైలో ఉంటాడు, యుఎస్లో ఉంటాడు, అవి పాయింట్స్. తర్వాత రెండో పాయింట్ వచ్చి ప్రూఫ్స్ ఏం లేదు, ఏం సబ్మిట్ చేయలేదని. So first of all proofs అంటే నా బర్త్ సర్టిఫికేట్లో నా పేరు ప్రద్యుమ్న అని ఉంటుంది, మా ఫాదర్ నేమ్ ఎం గోపీనాథ్. నా పాస్పోర్ట్లో కూడా సేమ్ తారక్ ప్రద్యుమ్న, చేంజ్ చేసిన తర్వాత తారక్ ప్రద్యుమ్న అని ఉంటుంది కొసరాజు. అండ్ మా ఫాదర్ నేమ్ మాగంటి గోపీనాథ్. నా ఆధార్ కార్డులో కూడా సన్ ఆఫ్ ఎం గోపీనాథ్ అని ఉంటుంది క్లియర్గా. ఇవన్నీ నా గవర్నమెంట్ ఐడీస్ అన్నీ క్లియర్గా ఉన్నాయి, సబ్మిట్ చేసాం కూడా. తర్వాత divorce decree, court copy, court ఇచ్చిన డిగ్రీ వచ్చి దాంట్లో క్లియర్గా స్టేట్ చేశారు the petition was dismissed by default అని. ఎందుకంటే మా నాన్నగారు అప్పుడు డివోర్స్కి అప్లై చేసి ఆయనే రాలేదు. So the court declared that they are still legally wedded and no divorce was granted. So ఆ కాపీ కూడా ఉంది. యాక్చువల్లీ ఆ కాపీ నా దగ్గర, I have it on my phone. And ఆ రోజు ఎంఆర్ ఆఫీస్లో కూడా సబ్మిట్ చేసాం ఫిజికల్ కాపీ. ఆ రోజు ఏమైందంటే లలిత రెడ్డి గారు చూశారు ఆ కాపీని క్లియర్గా చూసేసి, అది పాత కాపీ 2002లో ఫైనల్ ఇష్యూ ఇచ్చారు. తర్వాత దాంట్లో కొన్ని అక్షరాలు కనపట్లేదు, చెరిగిపోయినాయి అని చెప్పారు. సరే ఓకే, ఆవిడ వచ్చి అడిగింది ఏమంటే సర్టిఫైడ్ కాపీ సబ్మిట్ చేయండి అని. అప్లై చేసాం వెంటనే, ఆ రోజే అప్లై చేసాం. రేపు రేపు వచ్చుద్ది అనుకుంటా, మోస్ట్లీ మండే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో అవన్నీ ప్రూఫ్స్ ఉన్నాయి. తర్వాత ఇది మా mother and father wedding pictures, ఇదొకటి. సో ఇది ఒక వెడ్డింగ్ పిక్చర్. అండ్ ఇది విత్ the whole family, మా నాన్నమ్మ అండ్ పెద్దనాన్న అందరు కలిసి పెళ్లి చేయించిన హోల్ ఫ్యామిలీ పిక్చర్. అన్నీ క్లియర్గా ఉన్నాయి. సో ఇది మేమన్నీ సబ్మిట్ చేసిన proofs, including court decree and wedding pictures and నా తాలూకా గవర్నమెంట్ ఐడీస్ అన్నీ మా నాన్న పేరుతో ఉన్నాయి అన్నీ. అండ్ ఇంకో పాయింట్ వచ్చి ఈ తారక్ ఎవరో తెలియదు, కొసరాజుని ఉంటుంది అని అంటున్నారు. అయితే ఈ తెలియని తారక్కి ఎందుకు సునీత గారు ఫోన్ చేయాలి? ఆ ఫోన్ చేసిన నా దగ్గర ఉన్న కాల్ రికార్డ్స్ కూడా ఉన్నాయి, ప్రింట్అవుట్స్ ఉన్నాయి. అవి 1 సెకండ్, ఇక్కడ చూడండి. ఇది వాట్సాప్లో చేసిన నాకు కాల్, ఎందుకంటే నేను యూఎస్లో ఉంటాను, నా యూఎస్ నెంబర్ చేశారు. అండ్ ఇది ఆవిడ పేరు మీకు క్లియర్గా కనపడుతుంది. నాకు చేసిన ఫస్ట్ కాల్ June 6, ఎప్పుడు మా నాన్న అస్వస్థ గురైనప్పుడు నాకు చేసిన.